హాయ్ అండి, ఈ వీడియోలో వచ్చేసి రెండోసారి నిమ్మకాయలు కోస్తూ ఉన్నాము. ఫస్ట్ సారి నిమ్మకాయలు కోసేది వీడియో తీసి పెట్టిన, ఎంత అమౌంట్ వచ్చేది చెప్దాం అనుకున్నా, కాకపోతే ఏంటంటే బిల్లు మిస్ అయింది, అందుకని పెట్టలేదు వీడియో. ఇప్పుడు రెండోసారి నిమ్మకాయలు కోస్తూ ఉన్నాము. ఈసారి ఫస్ట్ కోతకి ఎంత వచ్చింది, రెండోసారి కోతకి ఎంత వచ్చింది అనేది చెప్తాను. ఫస్ట్ సారి కోసినప్పుడు నాలుగు మూటలు అయినాయి. ఒక్కొక్క మూట వచ్చేసి తొమ్మిది వందలతో పోయింది. నాలుగు మూటలు కలిపి మూడు వేల ఆరు వందలు వచ్చింది. మూడు వేల ఆరు వందల్లో మూడు వందల అరవై రూపాయలు కమిషన్ పోయింది. ఈ నాలుగు మూటలను మా లోకల్ మార్కెట్లోకి తీసుకొని పోయినందుకు ట్రాన్స్పోర్టేషన్కి నూట ఇరవై రూపాయలు అయింది. ప్లస్ సంచుల ఖర్చులకు వచ్చేసి నూట నలభై అయింది. మొత్తం రెండు వందల అరవై రూపాయలు అయింది. ఫస్ట్ సారి నిమ్మకాయలు కోసినప్పుడు ఒక కూలీని పిలుచుకున్నాము. కూలీకి వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు. మొత్తం సంచులకు, ట్రాన్స్పోర్టేషన్కి, కమిషన్కి, కూలీకి మొత్తం తొమ్మిది వందల డెబ్బై రూపాయలు అయింది. నాకు వచ్చిన మూడు వేల ఆరు వందల్లో తొమ్మిది వందల డెబ్బై రూపాయలు పోతే రెండు వేల ఆరు వందల ముప్పై రూపాయలు మిగిలింది. ఇది వచ్చేసి ఫస్ట్ కోతకి. రెండోసారి నిమ్మకాయలు కోసినప్పుడు పన్నెండు మూటలు అయినాయి. కానీ ఎంత అమౌంట్ వచ్చింది ఏం కథ చెప్తే మీరు నమ్మరు. మీకు అమౌంట్ పడిన తర్వాత బిల్లు చూపించి చెప్తాను.